హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి టిప్ని నేను షేర్ చేసుకోబోతున్నానండి. అదేంటంటే, మీ ఇంట్లో ఒకవేళ గ్యాస్ స్టవ్ ఫ్లేమ్ అనేది చిన్న మంట వస్తుంటే కనుక ఈ టిప్ అనేది తప్పకుండా ఫాలో అవ్వండి. చిన్న పినిస్తో మనం ఈజీగా క్లియర్ చేసేసుకోవచ్చు. మరి అది ఎలా చేయాలో చూసేద్దాం చూడండి. ఇక్కడ మా స్టవ్ చాలా రోజుల నుంచి చాలా ఇబ్బంది పెడుతుందండి. ఏం చేయాలో అర్థం కాక నేను చాలా రోజుల నుంచి చాలా స్ట్రగుల్ అవుతున్నాను. ప్రతి ఇంట్లో ఇలా ఉంటూనే ఉంటుందనుకుంటా. చూడండి, చిన్న స్టవ్ ఎంత చిన్నగా వస్తుందో, పెద్ద స్టవ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మరి ఈ ఫ్లేమ్ని నార్మల్ ఫ్లేమ్ లాగా ఎలాగ మార్చుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే పైన ఉన్న ఈ ప్లేట్స్ని అయితే తీసేయండి. రెండు స్టవ్లవి మొత్తం తీసేసేయండి. తీసేసి పక్కన పెట్టేసుకొని మనం ఈ స్టవ్ని రివర్స్ తిప్పుకోవాలన్నమాట. అప్సైడ్ డౌన్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా రివర్స్ పెట్టుకొని ఒక పిన్నిస్ తీసుకోండి. ఈ పిన్నిస్తో మనం డస్ట్ అనేది క్లియర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టవ్ లోపల ఒక చిన్న నట్టు అనేది ఉంటుందండి. ఆ నట్టు దగ్గర డస్ట్ అనేది పేరుకుపోయి ఉంటుంది. అలా పేరుకోవడం వల్ల మనకి ఫ్లేమ్ అనేది తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా పిన్నిస్ తీసుకొని ఈ నట్టు లోపల మనం క్లీన్ చేసేసుకుంటే మనకి ఫ్లేమ్ అనేది మంచిగా వస్తుందండి. లోపల ఎలాంటి డస్ట్ ఉన్నా కూడా ఈజీగా పోతుందన్నమాట. ఏదైనా అడ్డుపడినప్పుడు ఫ్లేమ్ అనేది చాలా ఇబ్బంది పెడుతుంటుందండి. ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసేసుకుంటుంటే మనకి ఫ్లేమ్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకవేళ అలా చేసినప్పటికీ కాకపోతే చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా ఇలా నట్టుని విప్పేసుకోండి. ఈ స్టవ్ని ఇలా ఓపెన్ చేసేసుకొని కటింగ్ ప్లేయర్ ఉంటుంది కదండి, కటింగ్ ప్లేయర్ ప్రతి ఇంట్లో అవైలబుల్ ఉంటుంది. ఆ కటింగ్ ప్లేయర్ తోటి మనం ఏదైతే నట్టు క్లీన్ చేయాలో ఆ నట్టుని తీసేసుకొని దాన్ని క్లీన్ చేసేసుకోవచ్చండి. అలా కూడా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇలా కటింగ్ ప్లేయర్తో తీసేసుకొని మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. పెట్టేసిన తర్వాత చూడండి, ఫ్లేమ్ని చూపిస్తాను. ఇంతకు ముందు కంటే ఎంత బాగా వస్తుందో చూస్తున్నారు కదా, ఈజీగా రిపేర్ అయిపోయిందండి. ఎలాంటి డబ్బులు అవసరం లేకుండా ఇంట్లోనే మన చేతులతోనే ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లం ఉంటే తప్పకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి. మరి ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ టిప్ని షేర్ చేయండి. నాలాగే మీరు కూడా సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వారి కోసమే ఈ వీడియో షేర్ చేయాలనిపించిందండి, షేర్ చేశాను. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.